Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 4వ వచనము. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. ప్రియమైన వర్లారా, దేవుని పరిచర్య చేస్తా, ప్రభువు నామాన్ని మహిమపరుస్తా, దేవుని పనిలో పాలిభాగస్తుడిగా జీవిస్తూ చాలామంది అయ్యో నేను వృధాగా ప్రయాసపడ్డానే, నా సమయాన్ని వ్యర్థం చేసుకున్నాను, నేను ప్రభు కొరకు ఎంతో కష్టపడ్డాను, కానీ నాకు ఎటువంటి ఫలితము లేదే అని ఎంతోమంది బాధపడుతూ ఉండొచ్చేమో. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి మీ పక్షాన న్యాయకర్తగా ఆయన వ్యవహరిస్తాడండి. అంతేకాకుండా మీ ప్రయాసకు తగిన ప్రతి ఒక్కరి ప్రతిఫలము అంటే బహుమానము దేవుని యొద్ద ఉన్నదండి అనే విషయాన్ని మరవకూడదు. ఇక్కడ భక్తుడు అదే మాట చెప్తున్నాడు, నా న్యాయకర్త యెహోవాయే అని. ఆయన న్యాయకర్తగా ఉన్నప్పుడు అందరి పక్షాన సరైన న్యాయము తీరుస్తాడండి. ఆయన పక్షపాతి కాదు. చూడండి, ఆయన ఖచ్చితముగా కష్టానికి తగిన జీతాన్ని ఇచ్చువాడు. నీ బలము కావచ్చు, నీ సమయము కావచ్చు, ధనము కావచ్చు, ప్రభు కొరకు మీరు ఏదైతే కష్టము చేశారో, ఖర్చు చేశారో, మరి దానికి తగిన ప్రతిఫలమైన బహుమానము ఎప్పుడు కూడా దేవుని యొద్ద ఉంది. కాబట్టి అయ్యో నేను వృధాగా నా సమయం అంతా వేస్ట్ అయిపోయిందని అనుకోవద్దండి. ఎన్నో ఆత్మలు రక్షణ పొందాలని ప్రార్థన చేస్తున్నారేమో, ఎంతోమంది ప్రభు వైపు, ప్రభు తట్టు తిరగాలని ప్రయాసపడుతున్నారేమో. చక్కగా ఎంతో నిగ్రహము కలిగి, పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి దేవుని కొరకు నీతిగా నిజాయితీగా జీవిస్తున్నారేమో. ఏ దినము కూడా మీ ప్రయాస వ్యర్థము కాదు. మీ బహుమానము ఎవరి యొద్దకు వెళ్ళదండి. మీ బహుమానము దేవుని యొద్ద ఉన్నది. ఒకానొక దినమున ప్రభువు రాకడ సమయములో ఎవరి బహుమానాలు వాళ్ళకి దేవుడు ఇస్తాడండి. భక్తుడైన పౌలు ఒక మంచి మాట అంటాడు, మంచి పోరాటాన్ని పోరాడాను, నా పరుగు నేను కడముట్టించాను, నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, నా కొరకు జీవ కిరీటం ఉంది. ప్రియమైన వాళ్ళరా, ప్రతి ఒక్కరికి నీతి కిరీటాలు, జీవ కిరీటములు, అక్షయ కిరీటములు, మహిమ కిరీటములు. ప్రభు కొరకు ఎవరెవరైతే ప్రయాసపడ్డారో ప్రయాసకు తగిన బహుమానాన్ని దేవుడిస్తాడు. అది దేవుని యొద్ద ఉన్నది. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.